నూతన సంవత్సరంలో ఏపీ ప్రభుత్వం మరియు కొత్త పథకాన్ని తీసుకురావడానికి సన్నాహాలు చేస్తూ ఉంది. ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేరుస్తూ ఇప్పటి వరకు పట్టణ ప్రాంతాలకే పరిమితమైనటువంటి అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో వాటిని గ్రామీణ ప్రాంతాలలో కూడా ఈ జనవరి నుంచి విస్తరించేందుకు దానికి తగినట్లుగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే పట్టణ నగర ప్రాంతాలలో అన్నా క్యాంటీన్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. టీడీపీ ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అన్నా క్యాంటీన్లు అనేది తీసుకొచ్చి ఐదు రూపాయలకే ఇటు అల్పాహారము, మధ్యాహ్న భోజనము, సాయంత్రం రాత్రి భోజనాన్ని కూడా అన్నా క్యాంటీన్ల ద్వారా ఇటు నిరుపేదలకు, వలస కూలీలకు, కార్మికులు ఎవరైతే ఉంటారో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి వీరందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడుతూ వస్తూ ఉన్నది. ఐదు రూపాయలకి ఆ అల్పాహారంతో పాటు ఇటు మధ్యాహ్నం భోజనము, సాయంత్రం కూడా భోజనం, ఇదంతా ఐదు రూపాయలకి అసలు మనం చూసుకున్నట్లయితే ఏమీ వచ్చే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ కడుపు నిండా భోజనం పెట్టడానికి అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రతి ఒక్కరికి కడుపు నింపుతూ ఉంది. ఇటు టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వీటిని అమలులోకి తీసుకువచ్చారు. అయితే ఇప్పుడు దాకా చూసుకున్నట్లయితే దాదాపు రెండు వందల ఐదు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఇవి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న పట్టణ ప్రాంతాలు, నగర ప్రాంతాలు మాత్రమే ఇప్పటి వరకు కూడా పరిమితమయ్యాయి. దీంట్లో అయితే ఇప్పటి నుంచి చూసుకున్నట్లయితే జనవరి నుంచి గ్రామీణ ప్రాంతాలలో కూడా వీటిని ఏర్పాటు చేసేందుకు శాంపిల్గా మొదటగా ఒక డెబ్బై ప్రాంతాలను ఎంపిక చేయడం జరిగింది. ఈ డెబ్బై ప్రాంతాలలో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి ఎక్కడైతే కూలీలు ఉంటారో కూలీలు, వృద్ధ మహిళలు, ఒంటరిగా ఉన్నటువంటి వారికి, వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఇంట్లో అన్నం వండుకుని తినలేరో వాళ్ళందరికీ కూడా ఐదు రూపాయలకి గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి నిరుపేదలకు కూడా అన్నా క్యాంటీన్ల ద్వారా ఆహారం అందించేందుకు సన్నాహాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. మొత్తం డెబ్బై గ్రామీణ ప్రాంతాలను ఎంపిక చేశారు. వీటిల్లో మొత్తం చూసుకున్నట్లయితే మొదట జనవరి పది కల్లా ఈ డెబ్బై క్యాంటీన్లు అందుబాటులోకి తీసుకురావడం, తర్వాత జనవరి పండగ మూడు రోజులు ఉన్నాయి. ఆ పండగ మూడు రోజులు కూడా ఇవన్నీ ప్రారంభోత్సవాలు చేసి నిరుపేదలకు, ఎవరైతే వలస కూలీలు ఉంటారో వాళ్ళు, ఒంటరి మహిళలు, వృద్ధులు వాళ్ళందరికీ కూడా కడుపు నిండా ఆహారం పెట్టేందుకు ఈ పథకాన్ని ఆ గ్రామీణ ప్రాంతాలలో తీసుకురావటం జరుగుతుంది. ఇది అప్పుడు ఎన్నికల్లోనే హామీ ఇచ్చారు. మొదట మేము పట్టణ ప్రాంతాలలో దీనిని అమలు చేస్తాము, తర్వాత మెల్లగా చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాలలో కూడా దీన్ని విస్తరిస్తామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆ హామీని నెరవేరుస్తూ ఇప్పుడు జనవరి ఒకటవ తేదీ నుంచి గ్రామీణ ప్రాంతాలలో కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి దాని ద్వారా నిరుపేదలకు, వలస కూలీలందరికీ కూడా కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఐదు రూపాయలకి అల్పాహారంతో పాటు మధ్యాహ్న భోజనము, సాయంత్రము ఆ అన్నాన్ని కూడా పెట్టేందుకు అన్ని అన్ని విధాలుగా సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.